Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం.
అనగనగా ఒక రాజ్యంలో దానయ్య, వీరయ్య, సూరయ్య అనే ముగ్గురు గజ దొంగలు ఉండేవారు. ముగ్గురు దొంగలు గ్రామాలను సమానంగా పంచుకుని వారి వాటాకి వచ్చిన గ్రామంలోనే దొంగతనం చేసుకుంటూ ఉండేవారు. ఇదిగో చూడండి దానయ్య, సూరయ్య, నాకొకటి అనిపిస్తుందిరా. ముగ్గురం విడివిడిగా దొంగతనం చేయటం కంటే కలిసికట్టుగా దొంగతనం చేస్తే మన పని సులభమవుతుందని అనిపిస్తుంది. మరి మీరేమంటారా అని అడిగాడు వీరయ్య. అనడానికేముంది, నీ సలహా బాగానే ఉంది గాని మనం దొంగతనం చేసిన సొమ్ముని ఎలా పంచుకోవాలి? కష్టాన్ని బట్టా లేక సమానంగానా అని అడిగాడు దానయ్య. సమానంగానే పంచుకుందాంరా, అప్పుడు ఏ గొడవలు రాకుండా ఉంటాయి అన్నాడు సూరయ్య. అవును, సమానంగానే పంచుకుందాం అన్నాడు వీరయ్య. అలా ముగ్గురు సమానంగా పంచుకోవడానికి అంగీకరించారు. సరే గాని ఈరోజు ఎక్కడికి వెళదాం దొంగతనానికి అని అడిగాడు దానయ్య. ఇది పెళ్లిళ్ల సమయం కదా, సీతాపురంలో సీతయ్య అనే వ్యాపారి ఇంట్లో రేపు పెళ్లి జరగబోతుందిరా. ఇంట్లో అందరూ పెళ్లి పనుల్లో హడావుడిగా ఉంటారు. ఇంటి నిండుగా బంగారం ఉంటుంది. అందుకే ఈ రోజు రాత్రికి ఆ ఇంట్లో దొంగతనం చేద్దాం అన్నాడు సూరయ్య. సరే అంటే సరే అనుకుని ముగ్గురు చీకటి పడే సమయానికల్లా సీతాపురానికి చేరుకున్నారు. ఇక సీతయ్య ఇంట్లోకి మెల్లగా చొరబడి అక్కడ ఉన్న బంగారాన్నంతా దోచుకుని అడవికి వచ్చేశారు. అడవికి వచ్చేసరికి తెల్లవారిపోయింది. ముగ్గురు ఒక చెట్టు క్రింద కూర్చుని బంగారు ఆభరణాలను పంచుకోవటం మొదలుపెట్టారు. ఈ సీతయ్య కూతురికి బాగానే నగలు చేయించాడ్రా అన్నాడు దానయ్య. ఆ ఒక్కతే కూతుర్రా, అందుకే బాగానే చేయించాడు అన్నాడు సూరయ్య. అలా మాట్లాడుకుంటూ బంగారు ఆభరణాలను ముగ్గురు సమానంగా పంచుకున్నారు. ఇక వారు పంచుకున్న తరువాత 2 గ్రాములు విలువ చేసే ఒక ఉంగరం మిగిలిపోయింది. దీనిని ఎలా పంచుకోవాలరా? దీన్ని సమానంగా పంచుకోవటం కుదరదు గాని నేనుంచేసుకోనా అన్నాడు సూరయ్య. నువ్వెందుకు గాని నాకిచ్చే, నేనుంచుకుంటా అన్నాడు వీరయ్య. మీ ఇద్దరు కాదు, నాకిచ్చేయండి అన్నాడు దానయ్య.
మీ ఇద్దరికీ కాదురా, నేనే కదా ముందు మన ముగ్గురం కలిసి దొంగతనం చేద్దామని చెప్పింది, అందుకే నాకిచ్చేయండి అన్నాడు వీరయ్య. నువ్వు చెప్పావు బాగానే ఉంది, కానీ ఎక్కడ దొంగతనం చేయాలో అనేది నేనే కదా చెప్పింది, అందుకే నాకిచ్చేయండి అన్నాడు సూరయ్య. అలా కాదు, నాకే ఇవ్వండి అని దానయ్య. అలా ముగ్గురు నాకంటే నాకు అని ఆ 2 గ్రాముల ఉంగరం కోసం కొట్టుకోసాగారు. అయితే వీరి మాటలన్నీ చెట్టుకి అవతల వైపు ఉన్న రామయ్య వినసాగాడు. రామయ్యది రామాపురం, చాలా మంచి వ్యక్తి. సీతయ్య ఇంటికి పెళ్లికే వెళుతున్నాడు. అయ్యో పాపం సీతయ్య, ఉండి లేక పిల్లకి పెళ్లి చేస్తున్నాడు. పిల్ల సుఖపడుతుందని చెప్పి గొప్పింటికి కోడలిగా పంపించాలనుకున్నాడు. అందుకోసం అప్పు సొప్పు చేసి మరీ నగలు చేయించాడు. అలాంటి సీతయ్య ఇంట్లోని ఈ దొంగ వెధవలు దొంగతనం చేశారు. నేనేదో ఒకటి తెలివిగా ఆలోచించి వీళ్ల దగ్గర నుంచి ఆ నగలు తీసుకుని వెళ్ళి సీతయ్యకి ఇచ్చేయాలి. లేదంటే సీతయ్య కూతురు పెళ్లి ఆగిపోతుంది. పెళ్లి ఆగిపోయిందంటే ఇక సీతయ్య కుటుంబం వాళ్ళందరూ ఆత్మహత్య చేసుకున్నా ఆశ్చర్యపడనవసరం లేదు. అలా జరగకుండా ఉండాలంటే నేనేదో ఒకటి ఆలోచించి చేయాల్సిందే అని అనుకుని మెల్లగా ఏమీ ఎరగనట్టు ఆ దొంగల వద్దకు వచ్చాడు. వచ్చి, అయ్యో అయ్యో, ఎందుకు గొడవ పడుతున్నారు? అసలు మీ గొడవకు కారణం ఏంటి నాకు చెప్పండి. మీ సమస్య నేను తీరుస్తాను. నా పేరు పాపన్న. మా ఊళ్ళో అందరూ నన్ను పరోపకారి పాపన్న అని పిలుస్తారు. పరులకు ఉపకారం చేయటం నా నైజం అని తన గురించి గొప్పగా చెప్పుకున్నాడు రామయ్య. నీ ఉపకారం మాకేమి వద్దుగాని ముందిక్కడి నుంచి వెళ్ళిపో అని కోపంగా అన్నాడు వీరయ్య. సరే, నేను వెళ్ళిపోతున్నా. ఒక్కొక్కసారి మనకంటే మన సమస్యకి పక్క వాళ్లే పరిష్కారం ఇవ్వగలుగుతారు, గుర్తుంచుకోండి. నేనైతే వెళ్ళిపోతున్నా, మరి మీ ఇష్టం అన్నాడు రామయ్య. అవునరా, ఆయన చెప్తుంటే నాకు కూడా అలాగే అనిపిస్తుంది. మన సమస్యకి ఆయనే పరిష్కారం ఇవ్వగలరు, ఆయన్నే అడుగుదాం అన్నాడు దానయ్య. ముందైతే మిగిలిన ఇద్దరూ దానికి ఒప్పుకోలేదు గాని తర్వాత ఒప్పుకోక తప్పలేదు. ఇక రామయ్యను పిలిచి వారి సమస్యను చెప్పారు. ఓ సింతేనా, దీనికేనా అంతలాగా గొడవ పడుతుంది? అసలు గొడవ పడాల్సిన పనే లేదు. మీ వృత్తికి కావలసిన ముఖ్యమైన లక్షణం ఏంటి? ఎవ్వరికీ దొరకకుండా పారిపోవడం. అంటే ఎవరికీ దొరకకుండా వేగంగా పరిగెత్తాలి కదా. అయితే మీలో ఎవరైతే వేగంగా పరిగెత్తుతారో వారికే ఈ ఉంగరం చెందుతుంది, సరేనా అన్నాడు రామయ్య. అవునవును, నువ్వు చెప్పిందంతా నిజమే. మేము వేగంగా పరిగెత్తితేనే ఎవరికి దొరకకుండా పారిపోగలుగుతాం. అయితే మేము ఇప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడికి పరిగెత్తాలో చెప్పు అన్నారు ముగ్గురు.
ఇదిగోండి, సరిగ్గా ఇక్కడ నుంచి అదుగో కనిపిస్తుంది చూడు, ఆ కొండపై వరకు వెళ్ళి మరలా తిరిగి నా దగ్గరకు ఎవరైతే ముందుగా పరిగెత్తుకుంటూ వస్తారో వారికే ఈ ఉంగరం చెందుతుంది, సరేనా అన్నాడు రామయ్య. ఆ నువ్వు చెప్పింది చాలా బాగుంది, అయితే ఇప్పుడే పరిగెత్తుతాం అని ముగ్గురు వెనక ముందు ఆలోచించుకోకుండా బంగారాన్నంతా అక్కడే వదిలేసి కొండ మీదకి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారు. అయితే వాళ్ళు పరిగెత్తటం మొదలు పెట్టగానే రామయ్య ఆ బంగారం తీసుకుని అక్కడి నుంచి మెల్లగా వెళ్ళిపోయాడు. అయితే ముందుగా సూరయ్య వచ్చాడు. వచ్చిన ఆనందంలో ఏ నాకే ఆ ఉంగరం అని గంతులు వేయసాగాడే గాని అక్కడ పాపన్న బంగారం లేదన్న సంగతే గ్రహించలేకపోయాడు. ఆ తరువాత వచ్చిన వీరయ్య, దానయ్య అది చూసి, అరే సూరయ్య, ముందొచ్చానన్న ఆనందమే గాని ముందు మన బంగారం ఏమైందో చూసుకోవేంట్రా, మనల్ని మోసం చేసి మన బంగారం దోచుకుని పోయాడ్రా ఆ పాపన్న, చూస్తుంటే వాడు మనకంటే పెద్ద దొంగలాగా ఉన్నాడ్రా అని బాధపడసాగారు దానయ్య, వీరయ్య. అవునరా, అయ్యో ఒక 2 గ్రాముల ఉంగరం ఎవరో ఒకరం తీసుకుంటే మన వాటాకొచ్చిన బంగారం మనతోనే ఉండేదిరా అని అప్పుడు బాధపడసాగాడు సూరయ్య. అవునరా, నువ్వు చెప్పింది నిజమే అని చేతులు కాలిన తరువాత ఆకులు పట్టుకున్న చందంగా అప్పుడు బాధపడసాగారు ముగ్గురు దొంగలు. ఇక రామయ్య సీతయ్య వద్దకు వచ్చి జరిగిందంతా చెప్పి ఆ బంగారాన్ని ఇచ్చేశాడు. అరే రామయ్య, నువ్వు గనక సమయానికి రాకపోతేనా నా కూతురి వివాహం ఆగిపోయేదిరా. అలా జరగకుండా నా కూతురు ఎంతో ఆనందంగా అత్తగారింటికి వెళ్ళిందంటే అందుకు కారణం నువ్వేరా, నీకు చాలా చాలా ధన్యవాదాలురా అని ఆనందంగా రామయ్యకు ధన్యవాదాలు తెలుపుకున్నాడు సీతయ్య.
ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.